హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజైతే శ్రీరామనవమి సందర్భంగా మేము మా ఊళ్ళో ఉన్నటువంటి శ్రీ పట్టాభి రామస్వామి దేవాలయానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి దేవాలయంలో ఆల్రెడీ కళ్యాణోత్సవానికి వేదిక రెడీ చేసేసారండి. ఇక్కడ వచ్చేసి మేము దేవాలయానికి వచ్చి రావడానికి ఇంకొక కారణం కూడా ఉందండి. ఎందుకంటే హనుమాన్ చాలీసా పారాయణానికి వచ్చామన్నమాట. ముందుగా పారాయణం కంటే ముందు మనం దేవుడి దర్శనం చేసుకోవాలి కదా, అందుకనే ముందుగా మనం ఆలయంలో ఉన్నటువంటి స్వామి దర్శనం అయితే చేసుకుందాం. ఇదంతా కూడా నేను ఆలయం బయట వైపు తీశాను. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళబోతున్నాము. ఆలయం లోపల ఈ విధంగా అలంకరించారండి. ఇక్కడ వచ్చేసి ఒక విగ్రహం కనిపిస్తుందా మీకు? గరుత్మంతుడు. ఎప్పుడైనా స్వామివారిని ఊరేగించినప్పుడు గరుడ సేవ చేస్తారు కదా, అప్పుడు ఈ విగ్రహాన్ని ఉపయోగించుకుంటారనమాట. ఇప్పుడైతే గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, స్వామివారు రామ లక్ష్మణ సీత ఆంజనేయ సహిత శ్రీరాములు వారు ఎంత తేజోమయంగా ఉన్నారో చూడండి. శ్రీరామనవమి సందర్భంగా ఈ విధంగా అలంకరించారు స్వామివారిని. అందరికీ ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడైతే హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందండి. ఇప్పుడైతే శ్రీరాముల వారి కళ్యాణానికి అంతా సిద్ధం చేసేసారండి. చూడండి, అలంకారం అంతా పూర్తయిపోయింది. రామచంద్రుల వారు ఎంత తేజోమయంగా కనిపిస్తున్నారో మరి. జై శ్రీరామ్. ఓవరాల్గా శ్రీరామ నవమి వేడుకలు ఈ విధంగా జరిగాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.